హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు లేటెస్ట్ వెరైటీ వచ్చేసి బెనారస్ టస్సర్ కోర డిఫరెంట్ డిజైన్స్, ఆ వెరైటీ చూద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేశారంటే ప్రతిరోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్గా వస్తాయి. మరి లేట్ లేకుండా వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలరు, tussar kora fabric pure. Sari overall వచ్చేసి మిడిల్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకు న్యాచురల్గా డిజైన్ చాలా బాగా ఇచ్చారు. Flower design with leaf design చాలా బాగుంది. అలాగే పైన బోర్డర్ కూడా సేమ్ బోర్డరు. పళ్ళు వచ్చేసి రన్నింగ్ వస్తుంది, సేమ్ అలాగే డిజైను. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ ఇచ్చారు. Blouse total crepe georgette blouse వచ్చేసి. ఇందులో కలర్ చూద్దాము. ఇందులో మరొక కలర్ వచ్చేసి cream colour, lemon yellow colour. ఇందులో మరొక latest design dark chart, middle part అంతా ప్లెయిన్, బోర్డర్ వచ్చేసి సేమ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. Pure tussar kora. అలాగే పైన బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is వస్తుంది, తామర పుష్పాలలాగా. అలాగే రన్నింగ్ లేకుండా పళ్ళు మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి క్రేప్ జార్జెట్టు. ఇందులో మళ్ళీ కలర్స్ చూద్దాము. ఇందులో మరి వచ్చేసి 2 కలర్స్ చాలా బాగున్నాయి. మరొక డిజైన్ చూద్దాము. మరొక డిజైన్ ప్యూర్ టసర్ కోరాలో షిబోరి ప్రింట్, హజ్రెక్ స్టైల్లో డిజైన్ ఇచ్చారు. వర్క్ చాలా బాగుంది. బోర్డర్ అంతా కూడా మనకు లైన్స్ విత్ ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది, హజ్రెక్ వర్క్. అలాగే పైన బోర్డర్ కూడా సేమ్ అలాగే వస్తుంది. పళ్ళు కూడా మనకు చాలా హెవీగా ఇచ్చారు, హజ్రెక్ వర్క్. బ్లౌజ్ వచ్చేసి క్రేప్ జార్జెట్ వస్తుంది, మల్టీ కలర్, హ్యాండ్స్కి వస్తుంది బోర్డర్ టూ సైడ్. ఇందులో కలర్ చూద్దాం. ఇందులో మరొక కలర్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలరు, చాలా బాగుందండి డిజైన్ కానీ ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో వస్తుంది. ఇవి అప్ టు 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మా ఛానల్లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.